హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను కారపొడి చేశానండి. ఈ కారపొడి వేడివేడి అన్నంలోనికి ఇలా నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది కండి, చాలా బాగుంటుందండి. చికెన్ మటన్ కూడా పనికిరాదండి ఈ కారపొడి కింద. టేస్ట్ మాత్రం అలా ఉంటుంది. ఇడ్లీలోకి వేడివేడి నెయ్యి వేసుకుని కారపొడి వేసుకుని తింటే చట్నీ కూడా పనికిరాదండి. చట్నీలు అవసరమే ఉండదు ఈ కారపొడి ఉంటే. ఈ కారపొడిని ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఎండుమిర్చి అండి, తొడాలు తీసేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. అలానే ధనియాలు, కొంచెం ధనియాలు ఎక్కువగానే తీసుకోవాలి. రెండు స్పూన్ల వరకు మినపప్పు, వెల్లుల్లి అండి ఒక పది పదిహేను వరకు వెల్లుల్లి తీసుకోవాలి. అలానే రెండు స్పూన్ల వరకు జీలకర్ర, కరివేపాకు. వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ధనియాలు కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలానే కొంచెం చింతపండు అండి. చింతపండు వేసుకుంటే కొంచెం ఘాటు అనేది ఉండదు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఇలా ఎండుమిర్చి వేసినప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఎండుమిర్చిని అయితే వేయించాలి. ఎక్కువ పెట్టేసి వేయించితే తొందరగా మాడిపోతే, అలానే లోపల గింజ అనేది వేగదు. చూడండి, ఇలా కంటిన్యూగా ఇలానే కలుపుకుంటూనే ఎండుమిర్చిని అయితే వేయించుకోవాలండి. ఇలా అయితేనే మొత్తం ఎండుమిర్చి వేగుతాయి. మా అమ్మ చేస్తుంది కదండి కారపొడి, చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా కారపొడి కంపల్సరీ తెస్తాము. ఆ కారపొడి తెచ్చినప్పుడు మా పిల్లలకి ఇడ్లీలోకైనా దోశలోకైనా నేను చట్నీ చేసే పనే ఉండదు. ఆ కారపొడి నెయ్యి వేసేసుకుని తింటారు. చూడండి, ఇలా ఎండుమిర్చిని వేయించి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇవి చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోనికి ధనియాలు, అలానే మినపప్పు, జీలకర్ర వేసి వేయించుకోవాలండి. ఇలా జీలకర్ర ధనియాలు విడివిడిగా అయినా వేసైనా వేయించుకోవచ్చండి, లేదా అన్నీ కలిపైనా వేయించుకోవచ్చండి. అలానే పచ్చిశనగపప్పు కూడా వేస్తారండి ఇలా కారపొడిలో. అలానే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిశనగపప్పు అయితే ఎప్పుడు వేయలేదు కానండి, కొబ్బరి అయితే వేస్తానండి. కానీ ఎండు కొబ్బరి ఇంట్లో లేదని చెప్పేసి నేనైతే వేయట్లేదు. చూడండి, ఇలా వేయించుకున్నప్పుడు చింతపండు కూడా వేసుకోవాలండి దీంట్లో. కొందరు చింతపండు వేస్తారండి, కొందరు అయితే వేయరు. చింతపండు వేస్తే కొంచెం కారం ఘాటు అనేది ఉండదు.
ఇలా చింతపండుని విడివిడిగా వేసుకుని అలానే వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి ఇలా వేయించేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే మనం మిరపకాయలు గ్రైండ్ చేసుకునేటప్పుడైనా వెల్లుల్లి వే వేయొచ్చండి. నేనైతే ఇలానే వేసి వెల్లుల్లిని కూడా కొంచెం లైట్గా అలా వేయించుతున్నా. అలానే కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఎక్కువగానే వేసుకోవాలి. కరివేపాకుని ఇలా పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలండి. కూరల్లో కరివేపాకు వేస్తాం కదండి, అప్పుడు ఆ కరివేపాకుని తినం కదండి, పక్కన పెడతాం కదా, పెద్దవాళ్ళమైనా పిల్లలమైనా సరే. కానీ ఇలాంటప్పుడైనా కొంచెం కరివేపాకు ఎక్కువగా వేసేసుకుంటే గ్రైండ్ చేస్తాం కాబట్టి మనకు ఆ కరివేపాకు కనిపించదు కదా, అప్పుడు కళ్ళకు కూడా చాలా మంచిదండి కరివేపాకు. చూడండి, కరివేపాకు ఇలాంటప్పుడే ఎక్కువ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఎండుమిర్చి చేసుకో. చూడండి, ఇలా నేను చేత్తో నలుపుతుంటేనే ఈ ఎండుమిర్చి అనేది నలుగుతుంది కదండి. అలా ఉంటే క్రిస్పీగా ఉంటేనే ఎండుమిర్చి అనేది వేగినట్టు అర్థము. చూడండి, ఇలా వేసేసుకుని కల్లుప్పు వేసుకోవాలండి. సాల్ట్ అనేది వేయొద్దు ఎప్పుడైనా సరే, కల్లుప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి ఈ పోపు దినుసులను కూడా వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసి గ్రైండ్ చేయొద్దండి. ఫస్ట్ ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసిన తర్వాతనే ఇలా పోపు దినుసులు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేద్ద చేయొద్దండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి, కారపొడి అయితే రెడీ అయిందండి. ఈ కారపొడిని ఎంపటే మనం స్టోర్ చేసుకోవద్దండి, ఎందుకంటే గ్రైండ్ చేసాం కాబట్టి వేడిగా ఉంటుంది. కారపొడిని అయితే కొంచెం చల్లారిన తర్వాతే స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఇలా వేడివేడి అన్నంలోనికి కొంచెం లైట్గా అలా నెయ్యి వేసుకుని ఈ కారపొడి వేసుకుని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.